కట్నం బండి పెట్టకుండా నేను బంగారు చాలు పట్టినా.
ఇవాళ కొత్తగా ఫ్రెష్గా పట్టిర్రు బంగారు తీగలు మొత్తం అన్నీ. చూడండి చూడండి, ఒక్కొక్కటి నాలుగు కిలోలు మూడు కిలోలు. అగ్గువ అగ్గువ డైలీ పడతాడు మానవు,
కాకపోతే అప్పుడప్పుడు కొట్టాను.
అప్పుడప్పుడు పడతాడు. ఇక చూడండి చూడండి, అగ్గ చూడు ఎట్లా ఎనర్జీ తోటి ఉన్నాయి, మస్తు ఎనర్జీ తోటి ఇప్పుడే పట్టిండు.
మళ్ళీ మా ఉన్న కాడికి పెరిగింది. పరదా పరదేద్దాం పరదేద్దాం.
Newly fresh fresh fishes, gold fishes, gold fishes చూడండి ఇప్పుడే.
మరి
Gold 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 gold.
అటు సైడ్ పెద్ద ఉన్నా సార్ మనం.
ఒక్కటి మాత్రం ఏంటిది రవ్వ అది.
సరి చేసుకున్నా.
నేను నీకు కావాలి దాని ఎట్లా పడితే బండి
అవ్వా తక్కువ సూపర్ ఉన్నాయి చేప,
మా మా
ఏంద్ర గింత
గోల్డ్ ఫిష్
మా మామ వాళ్ళ ఊరు మా వెళ్ళేరా.
నేను లోపల
ఒరే ఆ షాప్ వెళ్ళే కిషన్.
ఏ గంత అంతే కావాలా గింత కావాలా?
అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఏ గిదానా?
సేలింగ్ అవుతుంది,
మీ కుటుంబం మంచి పేద ఉన్నది.
ఓ ఇది మనకు అది అయిపోయింది
ఏందో తీసుకో.
సేల్ అవుతుంది.
అదా.
చాలానే వీడియో.